హాయ్ ఫ్రెండ్స్, ఇది అనంతపురం అండి. నేను బండి దిగిన వెంటనే మా హాస్పిటల్కి వెళ్దామనే ఉద్దేశంతో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆనందపురంలో బైక్ పెట్టి వెళ్ళిన తర్వాత ఈవిడ చూడండి, పువ్వులు అమ్ము పట్టుకొని వెళ్తుంది. ఇది ఆనందపురం అండి, ఆనందపురం సెంటర్. నేను ఎక్కడి నుంచి అదిగోండి బ్రిడ్జి కిందన బైక్ పెట్టి అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆ టైంలో ఈ వీడియో చేస్తున్నాను చూడండి. చాలా ట్రాఫిక్ కూడా ఇక్కడ. ఇదిగోండి, అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ అలా లొకేషన్ అంతా బాగుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ చూస్తూ వెళ్తున్నాను. మంచి క్లైమేట్ సూపర్గా ఉంది ప్రజెంట్. ఎందుకంటే పైన వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది. వర్షం పడుతున్నట్టు అనిపించింది నాకైతే మాత్రం. అలా వెళ్తూ వెళ్తూ ఈ వీడియోని అలా షూట్ చేశాను. ఇది ఆనందపురం అండి. చూడండి పైన మేఘాలు, ఆనందపురం. ఈవిడ చూడండి నా వెనకతల పువ్వులు పట్టుకొని వస్తుంది చూడండి. అలాగే వచ్చిన తర్వాత ఇదిగోండి ఆనందపురం బ్రిడ్జి మీదకి వెళ్తున్నాను. ఎందుకంటే విజయనగరం నుంచి వచ్చిన బస్సులు అటువైపు ఆగుతాయి, అటువైపు వెళ్ళిపోవాలి. చూడండి కంటిన్యూస్గా బైకులు చూడండి ఎలా వస్తున్నాయి. సారీ, బైకులు కాదు, బైకులు అనుకుంటాను, ఇవి నా కార్లు అన్నీ మర్చిపోయాను. చూడండి ఆటో, బైకు, బైకు అలా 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 చూడండి. అలా ట్రాఫిక్ అసలు వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. ఏ టైంలో వెళ్ళినా సరే ఏమవుద్దన్నో భయంగా ఉంది. ఇటు చూడండి నా మీదకి వచ్చేస్తాను ఇటు. అలా అలా టోటల్గా అయిపోయింది. అవతల వైపు అలా చేరుకుంటున్నాను. చూడండి బ్రిడ్జి మీద ఖాళీగా ఉంది. ఆ వెనకతల పూలు అమ్మిన ఆవిడ కూడా నా వెనకతల ఉంది చూడండి. బ్రిడ్జి మీదకి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకొని మరి నేనే చేశానని వీడియో అని తెలియాలి కదా మీకు కూడానా, అందుకేనమాట బ్రిడ్జి మీదకి వెళ్ళి అలాగా చూపిస్తున్నాను. వెళ్ళాను కదా ప్రస్తుతం. అది చూడండి ఒకవైపు ఆఫ్ చేస్తారు ఈ బ్రిడ్జిని, అందువల్ల బ్రిడ్జి మధ్యలో నుండి మాట్లాడుతున్నాను. ఒక రోడ్డు ఇదిగోండి 40 స్పీడ్ అంటే వీళ్ళు ఇంచుమించుగా 80 స్పీడ్ మీద వెళ్తుండ్రు. ఇంకా పార్టీ బోర్డు ఎందుకు పెట్టడం దండగా. జనాలు అంతే మారరు, ఎప్పుడు ఏదో ఒక స్పీడ్ మీద వెళ్తారు, ఎక్కడికి వెళ్ళినా స్పీడే.
అలా చూడండి, అలా వెయిట్ చేస్తున్నాను బస్సు కోసం. మా గీతం హాస్పిటల్ బస్సు వచ్చినంత వరకు అలా చూడాలి. ఆ బస్సు వచ్చే వరకు చూసి అక్కడ టైం పాస్ అలా చేస్తాను. చూడండి, అలా చూడండి, ఇది చూడండి, టీడీపీ వ్యాన్ అనుకుంటా అదే. కానీ వర్షం పడే విధంగా అయితే చాలా ఉంది ఇక్కడ ప్రస్తుతం. మ్యాక్సిమం వర్షం పడే విధంగా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి అక్కడ. వెళ్ళగొండి, అదిగోండి బ్రిడ్జ్ మీద ఉండి అలా బస్సు కోసం వెయిటింగ్. నేనే అలా చూస్తున్నాను. చూసిన తర్వాత ఆనందపురం కొండ అండి, కొండ వెనకాతలు ఉన్నది కొండ. అదేమండి వాటర్ ట్యాంకు. అలాగా రోడ్డు పైన నిలబడ్డాను. వాటర్ పైన నిలబడితే అలాగే ఇదిగోండి మా బస్సు అండి, గీతం హాస్పిటల్ బస్సు వచ్చేస్తుంది. బస్సు ఇదే మా బస్సు. ప్రస్తుతం నేను ఒక్కడనే ఈరోజు ఇక్కడ బస్సు ఎక్కేసాను. బస్సు ఎక్కి అలా వెళ్తున్నాను. ఇదిగోండి డ్రైవర్ గారు చాలా మంచి అతను. ఇతను అలా డ్రైవింగ్ అలా చేసుకుంటూ వెళ్తాడు డైలీ కూడా అతనే. డ్రైవర్ పక్కన నేను. స్టాఫ్ తక్కువ అండి ఈరోజు, తక్కువగా వచ్చారు. అది కాక మాదే ఇంకా సెకండ్ స్టాపు. ఇక్కడి నుంచి అలా ఒకరు ఒకరిని తీసుకుని ఉంటూ వెళ్తాం. ప్రస్తుతం ఇదిగోండి ఇలా వెళ్తుండగా ఆనందపురం to cross road, Bheemili cross road, cross road చేరువలో చేరుకుంటున్నాం కాసేపట్లో. ఇదిగోండి భీమిలి క్రాస్ రోడ్డు. కానీ వాతావరణం మాత్రం చాలా దీనిగా ఉంది, కూల్గా ఉంది. ప్లస్ ఏంటంటే వర్షం కూడా పడేటట్టు ఉంది. ఇక్కడ ఈ స్టాప్లో కూడా ఆగాలి, కానీ ఆ పర్సన్ రాలేదు. సో అలాగలా వెళ్ళిపోతున్నాం ప్రస్తుతం.
ఏంటి ఎవరు లేరేటి? ఎవరు రావట్లేదు ఈరోజు.
క్రాస్ రోడ్ దాటేసాము. క్రాస్ రోడ్ అయిన తర్వాత
అదే అక్కడ.
ఇదిగోండి ఈ బైక్ చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాడు వీడు. జనాలు స్పీడే మించుకున్నారు. ఇదిగోండి అలాగైతే ఇక్కడ ఆగాం చూడండి ఆటోలో. డ్రైవర్ చాలా నెమ్మదిగా వెళ్ళరు, అలాగని స్పీడ్గా వెళ్ళరు, మధ్యలో తటస్థంగా వెళ్తారు. పైన వాతావరణం అయితే వర్షం దగ్గరలో పడుతుంది. ఇది పైడా కాలేజు. అంటే పైడా కాలేజ్ అంటే మనం బోయిపాలెం చేరుకుంటున్నాం. బోయిపాలెం కూడా చేరుకొని బోయిపాలెం తర్వాత వెళ్తున్నాం.
బస్సు చాలా చాకచక్యంగా ప్రశాంతంగా వెళ్తుంది. అలా వెళ్తూ వెళ్తూ చూడండి, ఇక్కడ కారు, షిఫ్ట్ కారు బాగుంటుంది, చాలా బాగుంటుంది. 40 స్పీడ్ అయితే మేము 60లో వెళ్తున్నాంలేండి. అందరూ స్పీడ్ అయినాడు మనం తగ్గేదిలే. ఇదిగోండి అలా వెళ్తూ వెళ్తూ ఇంకా ఎక్కడైనా అక్కడ తగ్గకపోయినా ఇక్కడ తగ్గాలి, ఎందుకంటే సిగ్నల్ పడిపోయింది కాబట్టి ఎలాంటి వాళ్ళైనా తగ్గవలసింది. అక్కడ అల్లు అర్జున్ వచ్చినా సరే సిగ్నల్ పడినప్పుడు తగ్గాలి, తప్పదు మరి. చూడండి డ్రైవర్ అలా చూస్తున్నాడు ఏం చేయాలో. ఇంక వదిలేశారండి. ఇంకా ఈ స్టాప్లో కూడా ఎవరు ఉండరు ఇక్కడ ప్రస్తుతం. ఇంకా చినుకులు పడతాయి ప్రస్తుతం, చినుకులు స్టార్ట్ అయ్యాయి. అలా వెళ్తున్నాం, పార్టీ స్పీడ్ తోటి వెళ్తున్నాం, ఎందుకంటే చినుకులు ప్లస్ ఏంటంటే ఇప్పుడే చూడండి రెండు కార్లు ఒకలాగా ఉన్నాయి. టాటా సారీ షిఫ్ట్ కార్లు రెండు, ఒకటి 2023 మోడలు, 23 తర్వాత 15 మోడల్ ఒకటి. చినుకులు స్టార్ట్ అయిపోయాయి ఆటోమేటిక్గా. బయట ఉంటే తడిసిపోదాం, కానీ మేము బస్సులో ఉన్నాం కదా, మనం తడము, ఎవరిని తడనము, ఓన్లీ బస్సులో ఉన్నోళ్ళు మాత్రమే. ఇంకా స్టార్ట్ అయిపోయింది, వర్షం విపరీతంగా పడుతుంది చూడండి. ఆ డ్రైవర్ గారితో అలా చూస్తున్నారు నన్ను కూడా. ఇంక నేనేం చేస్తాను, నేను స్టీరింగ్ ఉండదు కదా, నా చేతిలో సెల్ ఉంది, సెల్ చూస్తూ ఫొటోస్ తీస్తాను, వీడియో తీస్తున్నాను ప్రస్తుతం, ఫోటో అనుకోకండి. అదిగోండి అలా వస్తాం. అదిగోండి మన గాయత్రి హాస్పిటల్. గాయత్రికి అయితే మనకు అనుబంధం ఉంది ఒకప్పుడు. చూడండి కొక్లేరు అలా వెళ్తూ వెళ్తూ ఇంకండి మళ్ళీ అక్కడ తగ్గేదేలే అని అనుకున్నాం, కానీ తగ్గాలి తప్పదు, తగ్గాం. ఇక్కడ కూడా కొమ్మ స్టేషన్ అండి ఇది, కొమ్మది ఈ ఏరియా అంతానా. చూడండి వర్షం అలా పడుతూనే ఉంది ఇక్కడ వరకు వచ్చే వరకు. ఇక్కడ కాసేపు అలా ఉండవలసి వచ్చింది, సిగ్నల్ పడింది కనుక. మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ వెళ్తున్నాం ప్రస్తుతం, అలా వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఆగవలసి వచ్చింది. ఆగిన తర్వాత ఇదిగోండి బస్సు, స్కూల్ బస్సు. అలాగా క్లైమేట్ అయితే చాలా కూల్గా వర్షం పడుతుంది చూడండి. అలా వెళ్తున్నాం, వెళ్తూ వెళ్తూ చూడండి ట్రాఫిక్ కూడా ఎక్కువ, సిగ్నల్ వదిలారు కాబట్టి ఇంకా మరి ఇంకా తగ్గేదిలే. చూడండి అద్దంలో కూడా ఫోటోనది. ఇంకా చూడండి ట్రాఫిక్ ఇటువైపు అయితే చాలా, మధురవాడ టు కొమ్మది వరకు హెవీ ట్రాఫిక్. చూడండి ఇక్కడ స్టాప్ ఉంది కనుక ఇక్కడ కొంతమంది పికప్ చేసుకున్నాం.
అలా వెళ్తూ వెళ్తూ ఇక్కడి నుంచి వర్షం తగ్గిపోయిందండి టోటల్గా. ఇక్కడి నుంచి వర్షం లేదు. అంటే మనకి బోయిపాలెం నుంచి కొమ్మాది వరకే వర్షం, ఇక్కడి నుంచి లేదు. చూడండి ముసలావిడ అలా, ముసలావిడకి ఏం పనో ఏదో సంచిలో ఉంది, సంచి పట్టుకొని వెళ్తుంది ప్రస్తుతం. అంతే. ఇక్కడి నుంచి కూల్గా ఉంది కానీ వర్షం అయితే లేదు. అలా వెళ్తున్నాము. వెళ్ళటం Kommadi to Madhurawada, next station Madhurawada. 60 speed అండి ఇప్పుడు ప్రజెంట్ 60 స్పీడ్లో వెళ్తున్నా. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, లైక్ చేయండి, చూడండి, కామెంట్ చేయండి. ఏది చేయరులేండి, నేను ఎంత చెప్పినా సరే నాకు ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయి అనేసి ఎవరు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, కామెంట్ చేయరు. ఎందుకంటే ఈ వీడియో చేస్తే వీడికి ఏదో డబ్బులు వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. ఇంకా 60 స్పీడ్లో అలా వెళ్తున్నాం. అలా వెళ్తూ వెళ్తూ చూడండి అలా 70 స్పీడ్ అండి ఇప్పుడు 80 వరకు వెళ్ళిపోయాం. ఇంకా మధురవాడ దాటాం కదా, ఇంకా రోడ్డు అంతా ఫ్లాట్గా ఉంటుంది. మన కార్ షెడ్ వరకు, కార్ షెడ్ వరకు కూడా అలాగే వెళ్తూ వెళ్తూ చూడండి పక్కన చాలామంది మనుషులు అటు ఇటు షాపింగ్ కాంప్లెక్స్లు, థియేటర్. ఇదిగోండి దుర్గా థియేటర్. ఇది ఒకప్పుడు సినిమాలు ఆడేవి, ఇప్పుడు ఏమవుతున్నాయో తెలియదు. దాన్ని దుర్గా థియేటర్ అంటారు. అలా వెళ్తున్నా, 80 స్పీడ్లో వెళ్తున్నాంలేండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏది చేయకపోతే క్లోజ్ చేయండి. క్లోజ్ చేయండి అనగానే క్లోజ్ చేసేవద్దు. చూడండి ముందు మన సిటీ అంతా ఇప్పుడు వైజాగ్ ఎప్పుడు మీరు చూసి ఉండరు, చూపిస్తున్నాను. అలా బస్సులో వెళ్తూ మీకు సిటీని అంతా చూడండి చూపిస్తున్నాను. చాలామందికి వైజాగ్ ఎక్కడ ఉందో ఇంకా తెలియదు, ఇంకా అలాంటి వాళ్ళందరికీ కూడా చూపిస్తున్నాను. దగ్గర కార్ షెడ్ దగ్గరికి మన చిరబ్బు చిన్న మిస్ అండి. చూడండి ఆటో ఫుల్ అయిపోయింది ఇది.
బస్సు ఇక్కడ మళ్ళీ ఇక్కడ తగ్గాలి, ఎందుకంటే ట్రాఫిక్ వచ్చింది కదా, కార్ షెడ్. ఇక్కడ పర్సన్ ఉన్నారు మన హాస్పిటల్ తరపున.
ఏంటండి? ట్రాఫిక్ ట్రాఫిక్ అండి.
ఇక్కడ హెవీ ట్రాఫిక్ అండి. కార్ షెడ్ అయితే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటే కార్ షెడ్. ఎందుకంటే చుట్టుపక్కల జనాలందరూ కూడా అక్కడే మ్యాక్సిమం మెయిన్ పాయింట్ సిటీకి ఎంట్రన్స్. సో ఇక్కడ వెరీ ట్రాఫిక్ ఉంటుంది. అలాగే ఇటువైపు ఎంవివి సిటీ కూడా ఉంది. ఈ లారీ చూడండి, నా పక్కకు వచ్చి పెట్టాడు వాడు. ఏం చేద్దామని మరి. చూడండి, బస్సులో ఉన్నాము, వర్షం ఎలాగ ఆటోమేటిక్గా వర్షం అంతా తగ్గిపోయింది. ఇప్పుడు అటువైపు నుంచి చూస్తే అటువైపు సిగ్నల్ వదిలారు, అందుకే అటు వెహికల్ వస్తున్నాయి. మాది కూడా ఇప్పుడే జస్ట్ మూవ్ అవుతున్నాం చూడండి. వెహికల్ చూడండి ఎన్ని ఉన్నాయి. ఈ బైకులన్నీ వదిలేసి ఒక బస్సుకి అయితే సరిపోతుంది జనాలు అందరూ. అంతా బస్సుకి వెళ్ళిపోతే ట్రాఫిక్ ఎలాగుంటుందిలేండి. ఇవి చెప్పుకోవాలంటే మాత్రం ఉండాలి కదా. అలా వెళ్తూ వెళ్తూ బైక్ స్టెప్ ముందుకు వేయడం ఆగడం, స్టెప్ ముందుకు వేయడం ఆగడం, అలా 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 వెళ్ళిపోవడమే.
అందుకనే ట్రాఫిక్ ఎక్కువ.
ఇగండి అటువైపు అనమాట. అది సర్వీస్ రోడ్, అది మేము మెయిన్ రోడ్లో ఉన్నాం. వదిలేరు ఒక్కసారిగా వదిలేసరికి ఈ వ్యానర్ చూడండి మమ్మల్ని వెళ్ళవడు, వాడు వెళ్ళడు, వాడికి ఏదో పట్టుకుంది వాడికి. సోనో విజన్, సోనో విజన్ అంటే అన్ని ఎలక్ట్రికల్ బోర్డ్స్ ఉంటాయి. ఇంకా స్టాప్ పడిపోయిందండి. ఈ వ్యాన్ వల్ల మేము అటు వెళ్ళలేకపోయాం, ఉండలేకపోయాం. చూడండి గొడుగులు, గొడుగులు వర్షం అయితే తగ్గిపోయింది, అక్కడ వర్షం అయితే లేదు. కానీ అలా గొడుగు పెట్టుకోవాలి మర్చిపోయారు. గొడుగు వేసి వర్షం వచ్చినప్పుడు మర్చిపోయారు, వర్షం అయితే లేదు. కానీ ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకపోతే అక్కడ గందరగోళంగా ఉంటుంది చూడండి మా బస్సులోనే. అలా కొంతవరకు జనాలు వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత కూడా మేము ఇంకా వీడియో తీసుకొని ఇంకా ఆ టైంలో ఉన్నాం. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి, మరి కాసేపట్లో వదిలేస్తారు. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏదైనా సరే ఉండవలసిందేనే, వీళ్ళు ఉంటే కానీ ఆ ట్రాఫిక్ అయితే క్లియర్ అవ్వదు. వీళ్ళు లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది. అలా అలా ముందుకి అలా వెళ్తున్నారు. ఇక్కడ కాసేపు చాలా ఎక్కువసేపు అయిపోయిందిలేండి ఈ ట్రాఫిక్లో. స్కూల్ బస్సు అడ్డు వచ్చేస్తుండ.
ఇంకా అటువైపు వదిలేరు. ఇంకా అటువైపు వదిలేరు కదని ఇటువైపు నుంచి మమ్మల్ని కూడా వదిలేశాడు అతను. సో అలా వెళ్తున్నాం ముందుకి. చూడండి అలాగే ఇంకా మళ్ళీ ఇప్పుడు 40, 50, 60, 60 స్పీడ్లో వెళ్తున్నాం. ఇంకా తగ్గేదిలే మళ్ళీ. ఎందుకంటే మా వ్యాన్ ఆడ ఆఫ్ చేస్తాడు, అందువల్ల ఎంత లేట్ అయిపోయాము. ఇప్పుడు వాడి వెనకాతలు మేము వెళ్ళవలసి వస్తాము. వాడు 80 స్పీడ్లో వెళ్తున్నాడు, ఆడు 80లోకి వెళ్తే మేము తగ్గుతామా? చూడండి అలా వెళ్తున్నాం. దగ్గర స్టేడియం, వైఎస్ఆర్ స్టేడియం ఇంతకుముందు, ఇప్పుడు స్టేడియం పేరు కూడా మార్చారు. ఇటువైపు షాపింగ్, ఇంకా షాపులు ఎవరు చెప్పలేదులేండి, ఎందుకంటే 9 కదా అయింది, 8:30 9 అవుతుంది కనుక చెప్పలేదు, ఓపెన్ చేయలేదు. చూడండి అలా వెళ్తున్నాం. ఇది మన స్టేడియము. ఇక్కడ చాలా మ్యాచ్లు కూడా జరిగాయి. మ్యాచ్కి మనం ఇప్పుడు వెళ్ళలేదులేండి, ఎందుకంటే టికెట్ రేట్ ఎక్కువ, ఆ రేట్లో మనం చూడలేము. ఆక్సిజన్ లెవెల్ తక్కువ, కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ ఎక్కువ. డిజిటల్ ట్రెండ్స్ షాపింగ్ మాల్ చాలా పెద్దదండి అక్కడ, ఒకసారి ట్రై చేయండి. బట్టలు కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి అక్కడ బట్టలు. ఎందుకంటే ట్రెండ్స్ ఇవన్నీ చాలా బ్రాండెడ్ బట్టలు. బ్రాండెడ్ బట్టలు ఇప్పుడు తీసుకోలేదులేండి, ఎప్పుడో బయట ఎక్కడో తీసేయడం తప్ప. నేనే బ్రాండెడ్, నాకెందుకు ఇంకా బ్రాండెడ్ బట్టలు. ఇంకా అలా చూడండి ఈ వ్యాన్లో చూడండి, వీళ్ళంతా వర్షం వచ్చినప్పుడు ఎలా తడిసారో పాపం. ఇంకా ట్రాఫిక్ వదిలేశారు, అదే సిగ్నల్ రిమూవ్ అయిన తర్వాత అలా వెళ్ళిపోవడం. ఇంకా ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే కొండలు బాగుంటాయండి, చాలా ప్రశాంతంగా వాతావరణం. అలా చూడండి, అలా వెళ్తూ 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 ఇక్కడ సెకండ్ షోరూమ్ కార్లు అవి ఉంటాయి. ఇక్కడ MVV builders, MVV Satyanarayana city తెలిసిందే కదా అందరికి కూడా. వైజాగ్ వచ్చే వరకు అందరికీ ఎంవివి బిల్డర్స్ అంటే ఏమో తెలిసిపోయి ఇప్పుడు ఒక ఎంపీ కూడా అయ్యారు, ఇప్పుడు మాజీ ఎంపీ అనుకోండి. ఇంకా అలాగా మన కొండ వైపు అలాగా లా కాలేజు, మరి కాసేపట్లో లా కాలేజ్ వస్తుంది. కాలేజీ వైపు వెళ్తుండగా వర్షం అయితే ఆటోమేటిక్గా మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయిందండి. ఎప్పుడైనా చిన్న చిన్న చినుకులు, చినుకుల్లో బస్సు, బస్సులో మేము.
అలా వెళ్తున్నాం. చూడండి కొండ, కొండ అంటే చాలా పచ్చగా ప్రశాంతంగా ఉంటుంది. కొండ అలా వెళ్తుంటే మళ్ళీ అక్కడ ఇంచుమించుగా 65-70 స్పీడ్ అండి ఇక్కడ. ఈ స్పీడ్ వెళ్ళిన తర్వాత అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాం. చూడండి బైకులు కూడా మమ్మల్ని క్రాస్ చేస్తున్నాయి. మా డ్రైవర్ చెప్పాను కదా, మా బస్ డ్రైవర్ చాలా ప్రశాంతంగా తీసుకెళ్తారని. అలా వెళ్తూ వెళ్తూ చూడండి అటు నుంచి వైపు బస్సులు వస్తున్నాయి. ఈ ఆటోలు కూడా మమ్మల్ని, మేము ఎప్పుడు కూడా ఆటోలు సైడ్ వేసేస్తామండి. బైకులు మేము మమ్మల్ని క్రాస్ చేసిన మేము మాత్రం ఆటోలు సైడ్ వేసాం. కానీ ఆటో వాడు మాకన్నా ముదిరిలాగా ఉన్నాడు వీడు. చూడండి సిటీలోకి ఎంటర్ అయిపోయి ఎండాడ. ఇది బిల్డింగ్. ఇక్కడ కోటి రూపాయలండి, కోటి రూపాయల పైన ఫ్లాట్, ఎక్కువ ఫ్లాట్. ఎక్కడి నుంచో ట్రాఫిక్ ఎండాడకి హాఫ్ కేఎం ముందు నుంచి ట్రాఫిక్ ఎప్పుడు కూడాను. అందులోనే వర్షం పడితే ఎలాగుంటుందో మీకు తెలిసిందే. ఎవరికి వారు యమునా తీరే, ఇంకా అలా ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ పచ్చని కొండలు ఇటువైపు, బీభత్సమైన బిల్డింగ్ అటువైపు, దాన్నే ఎండాడ అంటారు. ఎండాడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ. 10 స్పీడు, ఈ స్పీడ్లో అలా వెళ్తూ ఆటోలే కాదు నడిచి వాళ్ళు కూడా మమ్మల్ని క్రాస్ చేసేస్తారు ఈ టైంలో. అలాగ వెళ్తూ చూడండి ట్రాఫిక్ అస్సలు, జనాలు ఎటువైపు అటు వెళ్తారో, కార్లు అయితే బైకులు, ఆటోలు, ట్యాక్సీలు, బస్సులు, ఇది చాలా దీనిగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ అలా వెళ్తూ వెళ్తూ ఇక మనం ఎండాడ సిటీలోకి వెళ్ళవసరం లేదు కాబట్టి ఇటు అలా వచ్చేసాం. ఇక్కడ మమ్మల్ని ఇక్కడి నుంచి ఏ ట్రాఫిక్ కూడా ఏ సిగ్నల్ కూడా మమ్మల్ని అడ్డుకోలేదు. ఇదే మమ్మల్ని లాస్ట్ సిగ్నల్. ఈ సిగ్నల్ తర్వాత డైరెక్టర్గా మా హాస్పిటల్ చేరిపోతాం ఇంచుమించుగా. అందువల్ల మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు ఇక్కడి నుంచి. ఇటు టర్న్ అయిపోతున్నాం చూడండి. ఇదిగోండి ఈ ఆటో వాడు చూడండి, ఈ ఆటో వాడు బైకు, అబ్బా అబ్బా
తిరగలేదు.
ఇంకేం చేయలేం.
ఆగట్లేదు అసలు, వెళ్ళిపోదాం.
బిల్డింగ్ Visakha sky park 1,20,00,000 అటండి ఇప్పుడు బిల్డింగ్ ఫ్లాట్. మొన్న మా సార్ ఒకరు కొన్నారు అక్కడ. ఆ ఫ్లాట్ ఎందుకు కొంటారో మరి మనకైతే తెలీదు. అందులో ఏదో ఉంటుంది, డబ్బున్నోళ్ళే కొనాలి అలాంటి ఫ్లాట్లు. కానీ ఎండాడలో బిల్డింగ్స్ అయితే విపరీతంగా చాలా ముచ్చటగా, అసలు సింగపూర్ను మించిన బిల్డింగ్లు కూడా మన ఎండాడలోనే ఉన్నాయి. ఇంకా త్వరలో మరి ఇంకా 1 or 2 ఇయర్స్లో సింగపూర్కి వెళ్ళవసరం లేదు. అలాంటి బిల్డింగ్స్ అన్నీ కూడా మన ఎండాడలోనే చూస్తాం. అందువల్లనేమో వాటికి రేటు కూడా, ఆ బిల్డింగ్ కాస్ట్ కూడా, ఫ్లాట్ కాస్ట్ కూడా కోటి రూపాయల అబోవ్ ఉంది. అలా వెళ్తూ వెళ్తూ ఇదిగోండి బిల్డింగ్స్ తగ్గేదిలే. స్కై లైన్ అక్కడ స్కై పార్క్, ఇక్కడ స్కై లైన్ విశాఖ, రెండు వాళ్ళే అన్నదమ్ములు అనుకుంటా. మాత్రం అన్నదమ్ములు అలా స్కై పార్కు స్కై లైన్ అని పెట్టారు అంతే. వెళ్ళిన బిల్డింగ్ చూడండి, ఫ్లాట్లు చూడండి. ఇక్కడ చూసాక చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. చాలా రిచ్, డబ్బున్నోళ్ళు కూడా కాదు వీళ్ళు, చాలా రిచ్ పర్సన్స్. అంటే సింగపూర్ అంటే మీరు అక్కడ చూడండి, డబ్బున్నోళ్ళు అంతే మిడిల్ క్లాస్ అనుకోవాలి. మీరు చూడండి, ఇతను నడిచి వెళ్ళడానికి మధ్యలో ఒక ట్రాఫిక్ వేస్ట్. అది అలా వెళ్తుండగా ఇది పెద్ద బిల్డింగ్. ఈ మధ్యన రీసెంట్గా 1 ఇయర్లో ఈ బిల్డింగ్ లేచిందండి. ఆ బిల్డర్ ఎంత డబ్బు పెట్టుకున్నారో లేకపోతే ఏం చేశారో అనేది మనకు అన్నీ తెలియదు. ఈ బిల్డింగ్ కరెక్ట్గా 1 ఇయర్లో నేను జాయిన్ అయినప్పుడు గీతంకి వెళ్ళేటప్పుడు చూశాను బిల్డింగు కన్స్ట్రక్షన్ చాలా త్వరగా. నేనే పెద్ద గొప్ప అనుకున్నాను, రెండు ఫ్లోర్లు బిల్డింగ్ కడితే. నా మరి ఏటనాలు చెప్పండి ఈ బిల్డింగ్లు చూశాక. 1 ఇయర్లో ఎలాంటి బిల్డింగ్స్ కట్టిస్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అతి త్వరలో సింగపూరు మించి ఉంటాయి మన ఎండాడలో ఫ్లాట్స్. అవునండి, అలా దగ్గరికి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతున్నా. మరి కాసేపట్లో వర్షం అయితే అప్పుడు తగ్గిపోయింది. వర్షం తగ్గాక చూడండి 2 కార్లు ముందు ఎప్పుడు కార్లు ఎక్కువ అండి మనకి. ఏంటంటే ఈ సిటీలో, వైజాగ్ సిటీ.